అమ్మ నాకు omelette నేర్పితమ్మా.
Oh my god.
వద్దే అమ్మా.
omelette వేయడం చాలా ఈజీ అమ్మా. ఒక చిన్న పచ్చిమిరపకాయ, చిన్న సైజ్ ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి సన్నగా. ఒక ఎగ్కి సరిపోతుందనమాట. కొద్దిగా సాల్ట్, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. దానిలోకి ఒక ఎగ్ వేసుకుని ఇది కూడా బాగా కలుపుకోవాలి. చూసావు కదమ్మా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కలుపుకున్న గుడ్డు మిశ్రమం ఉన్నది కదా, అది కూడా వేసేసుకుందాము. గుడ్డు పిజ్జాలా పొంగుతుందన్నమాట omelette. మూత పెట్టుకుందాము. చాలా ఈజీ అమ్మ omelette వేయడం. చూసావు కదా, సిమ్లో పెట్టుకుని కాలనిద్దాం బాగా. ఒకవైపు కాలింది కదా, మరోవైపు కూడా కాలనిద్దాము. చెల్లికి సగం, నీకు సగం, సరేనా?
ఆ, నా చేతి వచ్చి చిన్ని చిన్నట్టునే.